హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు టిఫిన్ బాక్స్ కోసం మినపప్పు అన్నం చేస్తున్నాను. చాలా బాగుంటుంది. చాలా వరకు తెలియకపోవచ్చు కదా ఈ మినపప్పు అన్నం ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి తింటే అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ముందుగా మినపప్పు అన్నం కోసం బియ్యం కడిగి పెట్టేశాను. కొంచెం హాట్ వాటర్ కూడా తాగుతున్నాను. అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు అన్నం కూడా వార్చేసి పోపు దినుసులన్నీ కూడా తీసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర అయితే సరిపోతుంది. ఇప్పుడైతే అసలైన మసాలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ధనియాలు, తక్కువ మినపప్పు అయితే వేసుకోవాలి ఖచ్చితంగా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం చింతపండు కూడా వేసుకొని అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో నెయ్యి వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసుకొని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు, ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆ మినపప్పు పొడి కూడా వేసుకొని అయితే ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసిన తర్వాత రైస్ కూడా వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 1 మినిట్ పాటు ఫ్రై చేస్తే మినపప్పు అన్నం అయితే రెడీ అయిపోయినట్టే. ఈ రోజు బాక్స్లో మినపప్పు అన్నంతో పాటు మా విహన్ బాబుకి ఎంతో ఇష్టమైన డ్రాగన్ ఫ్రూట్ కూడా పెట్టాను. ఇలాంటి మరిన్ని టిఫిన్ బాక్స్ వీడియోస్ కోసం అయితే వెంటనే మన ఛానల్ లైక్ చేసి ఫాలో చేయండి. Bye bye.